హాయ్ అందరికీ నమస్తే, welcome to S M Laxman talks. రామాయణంలో శ్రీరాముడు, సీతమ్మవారు, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, వానర సైన్యం ఇలా అందరూ కలిసి లంకకు వెళ్ళి సీతమ్మ వారిని తీసుకొని వచ్చి రావణాసురుని సంహరించి ఇలా చాలా కథలైతే మనమైతే వింటూ ఉంటాం. రామాయణంలో ముఖ్యంగా మనకు కనిపించే పాత్రలు ఇవే. అయితే రామాయణంలో ముఖ్య పాత్ర పోషించిన వారిలో లక్ష్మణుని భార్య అయిన ఊర్మిళాదేవి కూడా ఒకరు అని చాలా మందికి అయితే తెలియదు. అయితే ఈరోజు ఊర్మిళాదేవి పద్నాలుగు సంవత్సరాలు నిద్ర ఎందుకు పోయింది అనే విషయం గురించి, అలాగే లక్ష్మణుడు పద్నాలుగు సంవత్సరాలు నిద్రపోకుండా ఎందుకు అంత కఠిన దీక్ష తీసుకున్నాడు అనే విషయాల గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. So let's start our video. Kaikeyi పొందిన వరాల వల్ల తండ్రి మాటకై శ్రీరామచంద్రుడు అరణ్యవాసానికి సిద్ధపడ్డాడు. ధర్మపత్ని అయిన సీతాదేవి భర్త వెంటే తాను అని రామునితో పాటు ప్రయాణమవుతుంది. అయితే తండ్రితో సమానంగా ప్రేమించిన తన అన్నను అడవులలో కాపాడడానికై లక్ష్మణుడు వారి వెంటే నడిచాడు. లక్ష్మణుని భార్య అయిన ఊర్మిళాదేవి తన అక్క సీత బాటలోనే తన భర్త వెంట అడవులకు వెళ్ళదలుచుకుంది. కానీ లక్ష్మణుడు వారించాడు, దేవి, నేను అన్న వదినకు రక్షణార్థమై వెళ్తున్నాను. నీవు రావడం వలన వారి సంరక్షణను నేను సమర్థవంతంగా పాలించలేను, నిన్ను విడిచి ఉండలేను. అయినా కాని వెళ్ళక తప్పదు, నీవు నా వెంట రావడం మంచిది కాదు అని అన్నాడు. భర్త మనసును అర్థం చేసుకున్న ఊర్మిళాదేవి అతని ఆశయాన్ని తెలుసుకున్న అర్ధాంగి ఊర్మిళ లక్ష్మణుని మాట అంగీకరించి అయోధ్యలోనే ఉండి అతని తల్లిదండ్రులను పెద్దలను చూసుకుంటూ అక్కడే ఉంటానని మాటిస్తుంది. కానీ భర్త వలె సీతారాములను సేవించలేకపోయానని చిన్న ఒక అసంతృప్తి ఊర్మిళాదేవికి చింతిస్తుంది. అరణ్యంలో సీతారాములు నిద్రించుచుండగా లక్ష్మణుడు విల్లంబులు చేతబట్టి వారిని రక్షణగా కుటీరం బయట నిలబడ్డాడు. అతని వద్దకు నిద్రాదేవి సమీపించింది. లక్ష్మణుడు నిద్రాదేవిని ప్రసన్నం చేసుకుని నిద్రామాతకు ఇలా ఒక వరాన్ని అడగడం జరుగుతుంది. అలా నిద్రాదేవి అమ్మవ నిద్రాదేవి, దయచేసి నా కర్తవ్యాన్ని ఆటంకం కలిగించకు. నేను అన్న వదినల సేవకై వచ్చాను. ఈ పద్నాలుగేండ్లు నన్ను విడిచిపెట్టు అని ప్రార్థించాడు. అతని అన్న వదినలపై ఉన్న ప్రేమ అనురాగాలను చూసి నిద్రాదేవి సంతోషపడ్డది. అయితే అతని భక్తికి మెచ్చుకొని నిద్రాదేవి అందుకు అంగీకరించింది. కానీ ప్రకృతి ధర్మం తప్పదు కదా, కనుక అతని నిద్రకు ఎవరినైనా పంచమని చెప్పింది నిద్రాదేవి. అప్పుడు వెంటనే లక్ష్మణుడు, అమ్మ, ఈ పద్నాలుగేండ్లు నా నిద్రను నా భార్య ఊర్మిళకు ప్రసాదించు, ఆమెకు నా అభిప్రాయం తెలియజేయి, తప్పక అంగీకరిస్తుంది అన్నాడు లక్ష్మణుడు. లక్ష్మణుడి మాట విన్న నిద్రాదేవి ఊర్మిళ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్తుంది. అయితే ఆ ప్రకారమే ఊర్మిళ సంతోషంగా అతని కర్తవ్య పాలనకు తన వంతు సహాయం చేస్తాననేసి ఊర్మిళాదేవి అనడంతో లక్ష్మణునికి మేలుకవకు మరొక కారణం కూడా ఉంది అని చెబుతుంటారు.
ఆ విధంగా ఊర్మిళాదేవి సంతోషించి పద్నాలుగు సంవత్సరాలు నిద్రపోవడానికి ఒప్పుకుంటుంది. అలా లక్ష్మణుడి మేలుకకు మరో కారణం ఉందని చెబుతుంటారు. రావణాసురుడి కుమారుడైన మేఘనాథుడు సంహరించాలంటే పద్నాలుగేండ్లు నిద్రపోకుండా ఉన్నవానికే సాధ్యమని బ్రహ్మదేవుని వల్ల కఠోర దీక్ష, కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవునితో వరాన్ని పొందుతాడు మేఘనాథుడు. అయితే మేఘనాథుడిని సంహరించాలంటే పద్నాలుగు సంవత్సరాలు నిద్రపోకుండా, ఆహారం తీసుకోకుండా పద్నాలుగు సంవత్సరాలు ఎవరైతే నియమ నిష్టలతో ఉంటారో వారి చేతుల్లోనే తన మృత్యువు సంభవించాలని వరాన్ని కోరుకుంటాడు మేఘనాథుడు. ఆ విధంగా ఊర్మిళాదేవి లక్ష్మణుని యొక్క నిద్రను స్వీకరించడం వల్ల అతన్ని సహకరించడానికి లక్ష్మణునికి అర్హత కలిగింది. ఊర్మిళాదేవి లక్ష్మణుడితో పాటు అడవులకు రాకపోయినా అతని ధర్మపత్నిగా ఆమె తన ధర్మాన్ని నిర్వర్తించింది. తర్వాత ఊర్మిళాదేవి సంతోషంగా నిద్రను పంచుకుంటుంది. అలా నిద్రను ఊర్మిళ స్వీకరించడం వలన లక్ష్మణుడికి మేఘనాథుని సంహరించే అవకాశం దక్కింది. ఈ పద్నాలుగేళ్లు నిద్ర ఊర్మిళాదేవి నిద్ర అనేసి అంటుంటారు. అయితే ఊర్మిళ గురించి ప్రస్తావన వాల్మీకి రామాయణంలో ఒక చోట మాత్రమే కనిపిస్తుంది. ఊర్మిళాదేవి పాత్రకు ఆదికవి వాల్మీకి సముచితమైన స్థానాన్ని ఇవ్వకుండా ఉపేక్షించాడని పలువురు విమర్శలు కూడా అభిప్రాయాలు ఉన్నాయి. అయితే రామాయణాన్ని అనువదించి ఇతర కవులు ఊర్మిళ త్యాగమయ జీవితం అత్యంత సహజ సుందరంగా చిత్రీకరించారు. అలా ఊర్మిళాదేవి పద్నాలుగు సంవత్సరాలు నిద్రపోవడం ఒప్పుకొని ఇలా నిద్రాదేవితో ఇలా అంటుంది. పద్నాలుగు సంవత్సరాలు తన భర్త వనవాసం పూర్తయ్య వచ్చాక తన స్పర్శ తగలడం వల్ల నేను మేలుక వచ్చి మేలుకోకి రావాలి అని వరాన్ని కోరుకుంటుంది. అయితే రామాయణంలో జనక మహారాజు కూతురు లక్ష్మణుని భార్య, వీరికి అంగద, చంద్రకేతు అని ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. సీతను రాముడికిచ్చి పెళ్లి చేసినప్పుడు సీత చెల్లెలైన ఊర్మిళను లక్ష్మణుడికిచ్చి పెళ్లి చేశారని వాల్మీకి రామాయణంలో ఉంది. శ్రీరాముడు సీతలతో లక్ష్మణుడు అరణ్యవాసం వెళ్తున్నప్పుడు అతనితో పాటు ఊర్మిళ కూడా అడవికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా కానీ వెళ్ళలేకపోయింది. అయినా కానీ తన కర్తవ్యాన్ని ఈ విధంగా పద్నాలుగు సంవత్సరాలు నిద్రపోయి తన కర్తవ్యాన్ని నిర్వర్తించింది. రాజస్థాన్లోని భరత్పూర్ జిల్లాలో లక్ష్మణుడు ఊర్మిళ ఆలయం ఉంది. సామాన్య శకం పద్దెనిమిది వందల డెబ్బైలో అప్పటి భరత్పూర్ పాలకుడు బల్వంత్ సింగ్ ఈ ఆలయాన్ని నిర్మించాడు. దీనిని భరత్పూర్ రాష్ట్ర రాజ కుటుంబ రాజ ఆలయంగా పరిగణిస్తారు. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Tata, bye bye, see you next video.